నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Parvati సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార.
మహాశివరాత్రి సందర్భంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని శివాలయాల్లో శివనామ స్మరణతో మారు మోగింది. ఈరోజు తెల్లవారుజాము నుంచే ప్రత్యేక పూజలు శివాలయాల్లో ప్రారంభమయ్యాయి. నగర శివార్లోని గోదావరి నదిలో భక్తులు పుణ్య స్నానాలు ఆచరించారు. జనగామ త్రిలింగ రాజరాజేశ్వర ఆలయంలో శివలింగాలకు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు తండోపతండాలుగా శివాలయాలకు తరలి వెళ్తూ ఉన్నారు. కాగా గోదావరిఖని బజార్ ఏరియాలో జనం కిటకిటలాడింది.
నమో నమో సుభద్భ్యో చాకభ్యశ్చ నమో నమో.
విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యః క్షుల్లకేభ్యః చాగురవే నమః శూరాయ. ఓం నమస్తే ఓం నమస్తే హర
ప్రమాణాయ చ విఘ్నతే చ నమః అక్షితతే చ ప్రక్షితతే చ నమో.
సంగ్రామే అస్మిన్ అనాదరం గుడానోరుద్యోతనోమయస్సు క్షేత్రీరాయ నమసాయ దేవతే యచ్చందయోస్తమనురాయ దేవ్యాదస్తమ.
కింద ఏం లేదు.
కోరుకున్న కోరికలు తీర్చాలని ఎంతో ఉత్సాహంతో వస్తున్నటువంటి భక్తులందరికీ జాతర ఇక్కడ స్నాన స్నాన వాటికలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా స్నానాలు చేసుకోవచ్చు. మహిళా సోదరులకి బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేక గదులు ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ వైట్ లెనిన్ షర్టింగ్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
వ్యాపార సంకల్పంతో కాకుండా ప్రోత్సాహకర సేవా స్ఫూర్తి అవసరమని మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ అన్నారు. తమ హోటల్కు వచ్చే కస్టమర్లకు అందించిన కూపన్లకు ఈరోజు డ్రా ద్వారా లక్కీ కస్టమర్లు ఎంపిక చేసి విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు గోదావరిఖని మార్కండేయ కాలనీలోని శుభం రీజెన్సీ నిర్వాహకులు. ఈరోజు రెస్టారెంట్లో నిర్వహించిన కార్యక్రమంలో మనాలి ఠాకూర్ చేతుల మీదుగా ఈ బహుమతి ప్రదానం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెస్టారెంట్ అందిస్తున్న సేవలను ప్రశంసించారు. నిర్వాహకులు నాగిరెడ్డి, శివ పార్వతులను అభినందించారు. కాగా ఫస్ట్ ప్రైజ్ డబుల్ డోర్ ఫ్రిడ్జ్ను ఎయిటింగ్టన్ కాలనీకి చెందిన డాలిశ్రీ గెలుచుకోగా, సెకండ్ ప్రైజ్ వాషింగ్ మిషన్ను లక్ష్మీనగర్కు చెందిన షణ్ముఖ్ గెలుచుకున్నారు.
శుభం రీజెన్సీకి రావడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఫంక్షన్స్ కానీ, మీకు ఏదన్నా చిన్న కిటీ పార్టీస్ కానీ, అన్ని విధాల సౌకర్యాలు గల ఈ రెస్టారెంట్. మెయిన్ ఫుడ్ ఫుడ్ అయితే ఎంత బాగుంటుందంటే నేను రాజ్ ఠాకూర్ గారు ఎప్పుడు కూడా ఫోన్ చేసి వీళ్ళని సతాయిస్తూ ఉంటాము, మాకు ఇక్కడి నుంచి ఇది కావాలి అది కావాలని. మీరందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ ఫుడ్ టేస్ట్ చేసి ఇక్కడ ఎంత హైజీన్ కానీ మనకి ప్రతిదీ ఒక ఆప్యాయత గల ఒక రెస్టారెంట్ ఇది. మా పార్వతి, మా నాగిరెడ్డి గారు ఇది ఇక్కడ వాళ్ళ ఓనర్స్ బాగా చేస్తూ ఉన్నారు. ఆయన డాక్టర్గా ప్రజలకు సేవ చేస్తా, తనేమో అన్నపూర్ణలాగా రెస్టారెంట్ తన కరెక్ట్ సెట్ అయింది ఇది. ఎందుకంటే చాలా ప్రేమ ఆప్యాయతతో ఇక్కడ అన్నీ చూసుకుంటూ ఉంటారు. ప్రతీది కూడా మానిటర్డ్ బై పార్వతి. కాబట్టి నేను ఎప్పుడు నాకు మైండ్ ఎక్కడైనా తినాలి అనిపిస్తే నేను కూడా ఇక్కడికే వస్తాము. రాజ్ ఠాకూర్ గారు కూడా ఆయన ఆయన ఏ మీటింగ్స్ ఉన్నా ఇక్కడే పెట్టుకుంటా ఉన్నారు. మీ అందరు కూడా దయచేసి ఇక్కడ వచ్చి ఆ ఫుడ్ని టేస్ట్ చేసి మళ్ళీ మాకు ఫోన్ చేసి చెప్పాలని కోరుతూ, ఈరోజు చక్కని కార్యక్రమం. ఎవ్వరు కూడా డ్రా సిస్టమ్ అనేది ఈ టెన్ మంత్స్లో ఇంత ఈ డ్రాస్ కానీ ఇవన్నీ ఒక క్రియేటివ్గా ఒక ప్లాన్డ్గా మన కస్టమర్స్ని హ్యాపీ చేస్తానికి ఏదైతే నిర్ణయం పార్వతి చేసిందో I really congratulate her. ఈరోజు ఇద్దరికి ఒక ఫ్రిడ్జ్ ఇంకా ఒకరికి వాషింగ్ మిషన్ రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.